మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, హిందూ సమాజము ముందుగా జాగృతమై ఉండాలి. ప్రతి సందర్భంలో మీ యొక్క మీ పని చేసుకోండి, కానీ పండుగ సందర్భంలో హిందూ సమాజానికి ఇబ్బంది కలిగినటువంటి నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు స్పందించండి. ఇది మీ బాధ్యత. మేము హిందూ సంఘాల నుంచి కూడా ఈరోజు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ని కలిసి ఏదైతే మన రాబోయే సంక్రాంతి పండుగ విషయం లోపల భారీగా ఛార్జీల భారం మోపి హిందువులను ఇబ్బంది పెడుతున్నటువంటి ఏదైతే పరిస్థితి ఉందో దాని నుంచి హిందూ సమాజానికి కూడా ఖచ్చితంగా ఊరట కల్పించాలని ఒక వినతిని కూడా వారికి ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈరోజు సమాజంలో ఈ యొక్క ప్రభుత్వం కావచ్చు, ఈ యొక్క రవాణా కమిషనర్ కావచ్చు, అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే సమాజంలో ఏదైతే హిందువులకు సంబంధించినటువంటి జాతరలు కావచ్చు, ఈ సందర్భాల లోపల మీరు ప్రత్యేకంగా అక్కడికి బస్సులు వేసి అక్కడి నుంచి భక్తుల నుంచి కూడా డబ్బులు తీసుకుంటున్నారు, తద్వారా లాభాలు పొందుతున్నారు. మరి ఇటువంటి సందర్భంలో పండుగల సందర్భంలో కూడా ఈ రకమైన భారం పెంచితే ఒకసారి హిందువులు ఎలా ప్రయాణం చేయగలుగుతారు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక ఊరి నుంచి వేరే దూరాలకు వెళ్ళి పనిచేసుకునే వారు ఖచ్చితంగా పేదవారై ఉంటారు. పని నిమిత్తం వచ్చి ఉపాధి కోసం పనిచేసుకున్న వారు ఈ వేలకు వేల రూపాయలు పెట్టి వారి యొక్క గ్రామానికి ఎలా వెళ్తారు, వారి కుటుంబ సభ్యులతో ఎలా ఈ యొక్క పండుగని జరుపుకుంటారో ఒకసారి ఆలోచన చేయాలి. దయచేసి హిందువుల విషయంలో ఆలోచించి హిందువుల పండుగల విషయంలో మాత్రమే ఇలాంటి భారాన్ని మోపి హిందువులను ఇబ్బంది పెట్టకుండా ఈసారి ఖచ్చితంగా వచ్చే సంక్రాంతి పండుగ లోపల ఇలాంటి ఛార్జీలు పెంచకుండా మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం నుంచి ఉచితంగా సబ్సిడీలు ఇచ్చి హజ్ యాత్రకు, జెరూసలం యాత్రకు పంపుతా ఉన్నారు కదా, అవన్నీ కూడా మా యొక్క ట్యాక్సీలే కదా, హిందువుల సొమ్ములే కదా. అలాంటప్పుడు మరి హిందువుల విషయం లోపల ఎందుకు ఉన్న ఛార్జీలు కాకుండా పండుగల విషయంలో పెంచుతూ ఉన్నారు? ఒక్కసారి ఆలోచించండి. హిందువులు కూడా ఈ సమాజంలో రాజ్యాంగంలో బతుకున్న వారే, కేవలం వీరి కోసం ప్రత్యేకంగా ఛార్జీలు పెంచి ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఈ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. అడ్డు అదుపు లేకుండా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరైతే రేట్లు పెంచుతా ఉన్నారో వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. మీ కమిషనర్ నుంచి రైడ్లు చేయించాలా, మీ RTA నుంచి రైడ్లు చేయించి ఆ యొక్క బస్సులు కూడా ఆకస్మికంగా తనిఖీలు చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క ట్రాన్స్పోర్ట్ ఆన్లైన్ చెకింగ్ కూడా చేసి ఆన్లైన్ ఎంత బుకింగ్ చేస్తా ఉన్నారు ఇవన్నీ కూడా చూసి ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవాలి. కేవలం హిందువుల పండుగల విషయంలో కూడా ఆర్టీసీ రేట్లు పెంచుతా పోతుంది, హిందువులు ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి అలాంటి పరిస్థితి తీసుకురాకుండా భక్తులకు ఇబ్బంది కలిగిందని చెప్పి కోరుతూ మా యొక్క హిందూ సంఘాల నుంచి కూడా ఈరోజు మరి కమిషన్ కలుస్తాం, ఆర్టీసీ మరి మేనేజింగ్ డైరెక్టర్ను కలుస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క విషయము సంఘాల నుంచి కాకుండా ప్రతి ఒక్క హిందూ కూడా స్పందించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రకు వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు రాబోయే సంక్రాంతి పండుగలో ఇబ్బంది ఎదుర్కొంటారు. మీరందరూ కూడా మీ యొక్క వాయిస్ వినిపించండి, మీ యొక్క గళాన్ని వినిపించి ఖచ్చితంగా మీ యొక్క బాధను ఆవేదన ప్రభుత్వానికి తెలియజేసి మీ యొక్క ఆవేదన అర్థం చేసుకున్న వారు మన మీద ఏదైతే ఛార్జీలు పెంచుతారో వారి మీద చర్య తీసుకునే విధంగా వాళ్ళు ముందుకు వచ్చే విధంగా మీరు మీ యొక్క వాయిస్ వినిపించాలని కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.